హాయ్ శ్రీమాన్, ఏ జ్యూస్ కావాలి నీకు?
ఒక్క నిమిషం.
ఎక్కడికో వెళ్ళాడు.
నాకు మసాలా బటర్ మిల్క్.
ఓ, మసాలా బటర్ మిల్కా? ఓకే. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకుందాము. మిక్సర్ జార్ తీసుకొని ఒక పెరుగు ప్యాకెట్ తీసుకున్నానండి. ఒక కప్పు ఉంటుంది, ఓ లేదంటే ఒక చిన్న ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ మొత్తం మిక్సీలో వేసేసాం. తర్వాత పుదీనా ఫ్రెష్ ఇదండి, ఇది మా చెట్లో కాసింది, మా తోటలో. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది మన తోటలో అయితే. బయట కొన్నదానికంటే మన ఇంట్లోది కెమికల్స్ ఉండవు కాబట్టి చాలా మంచి స్మెల్, హెల్త్కి కూడా మంచిది. ఒక పుదీనా ఆకులు ఒక ఐదు ఆరు తీసుకున్నాను. తీసుకుని వాటిని వాష్ చేసుకొని నేను అన్నీ డైరెక్ట్గానే వేసేద్దాం అనుకున్నాను, మరి పిల్లలు తినలేరు కదా అనేసి అన్నీ మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేద్దాం అనుకున్నా. అలాగే కొత్తిమీర కొంచెం దాన్ని కూడా వాష్ చేసుకొని కట్ చేసుకొని అందులో వేసి, అలాగే మిర్చి అండి, ఇది అస్సలు కారం లేదు, నేను హాఫ్లో హాఫ్ వేసాను ఎందుకంటే కొంచెమే చేస్తున్నాం కాబట్టి. అలాగే జీలకర్ర పొడి ఒక ఐదారు, కరివేపాకు, కూల్ వాటర్ అండి ఇవి. నేను అక్కడ కొత్తిమీర, అల్లం చిన్న ముక్కలు పక్కన పెట్టుకున్నాను గార్నిష్ కోసము. కూల్ వాటర్ వేసేసి మిక్సీ పట్టేసి గ్లాస్లోకి వేసేద్దాం. బటర్ మిల్క్ అంతా వేసేద్దాం. చూసారా, భలే ఉంది కదా, తాగితే అంతకంటే బాగుంటుంది టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు పైన వేసాను గార్నిష్ కోసం. అలాగే కొత్తిమీర కూడా కొంచెం వాటర్ పోస్తున్నాను, చల్లనీళ్ళు. ఇప్పుడు గార్నిష్కి పుదీనా పెట్టాను చిన్నది. అలాగే పైన జీలకర్ర పొడి, మిరియాలండి ఒక పది పదిహేను తీసుకొని కచ్చాపచ్చగా దంచి పైన వేసుకున్నాను. చాలా మంచిది ఇది, అరుగుదలకి చాలా మంచిది, మనకి మన బాడీకి చలవ చేస్తుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్దాం మా బాబు దగ్గరికి. చూద్దామండి తాగి ఏం చెప్తాడు. శ్రీమాన్, బటర్ మిల్క్ రెడీ, ఎలా ఉందో చెప్పు నాకు.
సూపర్.
మా అబ్బాయికి చాలా నచ్చేసింది. చూసారా, చాలా ఈజీగా తొందరగా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు టకటక అనేసి, ఇప్పుడు ఎండకి కాఫీ తాగలేరు కదా, ఇలా చల్ల చల్లగా బటర్ మిల్క్ మసాలా వేసి చేసి ఇచ్చారంటే వద్దొద్దన్నా తాగేస్తారనమాట.
చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ thank you so much అండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.